Hi friends, welcome to my channel. Meesho నుంచి శారీ ఒకటి, డ్రెస్సులు తెప్పించానండి. అవి ఎలా వచ్చినాయో చూద్దామండి. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియో చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ శారీ అయితే డోలా సిల్క్ అండి. క్లాత్ వచ్చేసి శారీ అయితే బ్లాక్ వైట్ కలర్ కాంబినేషన్లో ఉందండి. చాలా బాగుందండి శారీ అయితేను. కింద వచ్చేసి గోల్డ్ బార్డర్ ఇచ్చాడండి. శారీ మొత్తం కలంకారీ డిజైన్ వచ్చిందండి. ఈ శారీ అయితే ఇప్పుడు బాగా ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ శారీస్ అయితేను. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు. చాలా బాగుందండి శారీ అయితే. మొత్తం కలంకారీ వచ్చిందండి డిజైను. చూడండి, శారీ లోపల ఎంత ఓపెన్ చేసి చూపిస్తానండి డిజైన్ ఎట్లా వచ్చిందో. చూడండి, చాలా బాగుందండి డిజైన్ అయితేను. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. శారీ కూడా లైట్ వెయిట్ గా ఉందండి. చాలా బాగుంది శారీ కూడాను. ఈ శారీలో టూ డిజైన్స్ ఉన్నాయండి. ఒకటేమో మొత్తం వైట్ బ్లాక్ ఫ్లవర్స్ తో వచ్చిందండి. ఇది ఒక డిజైన్ అండి. నాకు ఈ డిజైన్ నచ్చేసి నేను ఈ డిజైన్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే చిన్న చిన్న వైట్ ఫ్లవర్స్ ఇచ్చేసి బ్లౌజ్ బ్లాక్ కలర్ ఇచ్చాడండి. బార్డర్ వచ్చేసి ఇట్లా వచ్చిందండి. చూడండి, బ్యాక్ వైపు అండి బార్డరు. పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుందండి. మీకు నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుంది, తీసుకోండి. డ్రెస్ చూపిస్తానండి, డ్రెస్ ఎలా వచ్చిందోను. ఇదైతే సెట్ అండి. ప్యాంటు టాప్ అండి. కట్ కట్స్ టాప్ అండి. టాప్ వచ్చేసి క్లాత్ వచ్చేసి కాటన్ సిల్క్ అండి. ఈ డ్రెస్ కూడా చాలా బాగుందండి. నాకైతే ఈ డ్రెస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడ్డదండి. డిజైన్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ అండి. అన్ని ఫ్లవర్స్ చాలా బాగుందండి. ఫ్లవర్స్ అయితే పింక్ కలర్ వచ్చేసి చాలా బాగుందండి. డ్రెస్ అయితే చాలా లుక్ వస్తుంది. నెక్ వచ్చేసి వీ నెక్ ఇచ్చాడండి. వెనక నెక్ వచ్చేసి హై నెక్ ఇచ్చాడండి. హ్యాండ్స్ వచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. డ్రెస్ అయితే చాలా బాగుందండి. ముందు దగ్గర కూడా నెక్ దగ్గర వచ్చేసి గోటా పట్టి ఇచ్చాడండి. చూడండి, డ్రెస్ మనం పెట్టిన కాస్ట్కి పర్వాలేదండి, బాగానే ఉందండి డ్రెస్సు. చూడండి, బ్యాక్ వైపు అట్లా ఉందండి. ప్యాంట్ ఎలా వచ్చిందో చూపిస్తానండి. ప్యాంట్ కూడా చాలా బాగుందండి క్లాత్ అయితేను.
చూడండి, ఫినిషింగ్ అయితే బాగుందండి. ఎలాస్టిక్ కానీ మొత్తం అదేం పోదండి, ప్రింట్ కాదండి అది. చాలా బాగుందండి డ్రెస్ అయితేను. ఒకటే కలర్ ఉందండి, వీటిలో కలర్స్ ఏం లేవండి. వేరే డ్రెస్ చూపిస్తానండి. ఈ డ్రెస్ వచ్చేసి జార్జెట్ అండి, రౌండ్ టాప్ అండి. బాగుందండి ఇది కూడాను. ఇదైతే త్రీ హండ్రెడ్కి వచ్చిందండి. మనం పెట్టే కాస్ట్కి అయితే పర్వాలేదండి, బాగానే ఉన్నాయండి డ్రెస్సులు. లైనింగ్ అయితే బాగాలేదండి, మనకు కొంచెం పాలిష్ లెక్క రఫ్ ఉన్నట్టుందండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడండి. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చాడు. డ్రెస్ కూడా డెలికేట్గా ఉందండి. ఈ డ్రెస్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ ఇచ్చాడండి. హ్యాండ్స్ లైనింగ్ ఏమీ లేదండి. చూడండి, నడుము దగ్గర అంబ్రెల్లా ఇచ్చేసి కింద చూడండి గేరా వచ్చేసి అట్లా ఉందండి. డ్రెస్ అయితే బాగుందండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, కింద దాకా ఏమి ఇవ్వలేదండి లైనింగ్ వచ్చేసి. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయండి. నాకు ఈ కలర్ నచ్చిందని నేను ఈ కలర్ తీసుకున్నాను. మా ఫుల్ వీడియో చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే తీసుకోండి ఫ్రెండ్స్. Bye friends.